Hi friends, new look ఛానల్కి welcome welcome to my channel new look channel అనమాట. ఈ రోజైతే ఒక మంచి మీషో నుంచి ఒక మంచి శారీ తెచ్చానండి. మెరూన్ వైట్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా చాలా సూపర్ సూపర్గా ఉందన్నమాట. క్లాత్ అయితే జార్జెట్ క్లాత్ ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుంది. మీరందరూ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ తెప్పించుకోండి శారీ, ఎందుకంటే నా మాట నమ్మండి, అంత బాగుందన్నమాట. రేట్ కూడా మనకి రీజనబుల్గా ఉంటుంది. చాలా బాగుంది శారీ. మీ ముందలే ఓపెన్ చేయాలి అని చెప్పేసి సిజరు అన్ని శారీ అయితే మీ ముందర నేను శారీ అయితే ఇదనమాట. చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉందనమాట. ఇంకా వెయిట్ చేయకుండా ఒకసారి ఓపెన్ చేసేద్దాము శారీ ఎలా ఉందో చూసి మనకి రివ్యూను దాన్ని బట్టి మనం తీసుకుందాము శారీ అనేది.
అది చేతే కదా నాకు అర్థం.
చూసారా, శారీ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ అయితే ఇదండి, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ శారీ అయితే చాలా చాలా బాగుందన్నమాట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు శారీ ఇంత బాగుంటుంది అని చెప్పేసి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మీకు పళ్ళు నుంచి చూపిస్తాను శారీ. చూడండి, శారీ సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇక్కడికైతే మనకి బ్లౌజ్ ఇస్తాడండి. తర్వాత ఇదైతే పల్లో పల్లో అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చేసేసి మనకి శారీ అంతా బార్డర్, పెద్ద బార్డర్ వచ్చి పైన ఏమో చిన్న బార్డర్ వస్తుంది అనమాట. వైట్ మెరూన్ కలర్ కాంబినేషను అసలు ఎంత బాగుంది చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది కదా. కట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది శారీ అయితే. నాకైతే చూసినప్పుడు ఎప్పుడెప్పుడు కట్టుకోవాలనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మొత్తము జరీతో ఇచ్చాడండి మనకి వర్క్. వెనకాల కూడా చూడండి, జరీ మొత్తం జరీ ఇచ్చారనమాట. ఒక చిన్న నైస్ చిన్న బార్డర్ ఇచ్చాడు, చిన్న చిన్న రేకులు అనమాట. ఇవి మిర్రర్స్ అయితే కావు, జస్ట్ ఒక రేకు లాంటి ఇట్లా బార్డర్ ఇచ్చాడు అనమాట. మనకి హ్యాండ్స్ కూడా వస్తుంది, శారీ కూడా హాఫ్ వర్క్ ఇటు సైడ్ వస్తుంది అనమాట. వెనక ఏమో కింద అయితే బాగా ఫుల్గా వస్తుంది అనమాట. శారీ చూడండి ఎంత బాగుందో, అలా మనం పైకి వేసుకుంటేనే సూపర్గా ఉందన్నమాట.
శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. అసలు దీని వాటి బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే కలర్ కాంబినేషను అదిరిద్దండి. ఎవరికైనా ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది అనమాట. వైట్ ఉన్న వాళ్ళకైనా, బ్లాక్ ఉన్న వాళ్ళైనా, జామకాయ కలర్లో ఉన్న ఉన్న అలాంటి వాళ్ళు ఎవరికైనా ఈ కలరు తీసిపోయే కలర్ ఏం కాదండి. ఎవరికైనా ఈ కలర్ చాలా బాగుంటుంది. సూపర్గా ఉందన్నమాట శారీ అయితే. దాదాపు మనకి ఐదున్నర మీటర్ వస్తుందండి శారీ, సరిపోతుంది. మనకు ఒక మీటర్ ఏమో బ్లౌజ్ వచ్చింది సైడు, ఇటు సైడ్ ఒక ఒక మీటర్ మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేపించుకుంటే సరిపోతుంది. ఇదంతా ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి అంతా మొత్తం ఏమో శారీ ఏమో ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. ఈ క్లాత్ అయితే అసలుకి చెప్పడానికి లేదండి, చాలా మెత్తగా వెయిట్లెస్గా ఉంది శారీ. ఎక్కువసేపు అయితే మనం క్యారీ చేయగలం అనమాట వేసుకొని. తీసేద్దాము అని విసుగు పుట్టే అట్లా ఏముండదు అనమాట. ఎప్పుడైనా మనకి ఎండాకాలమైనా చల్లాకాలమైనా ఎప్పుడైనా మనకి వేసుకోవడానికి ఇబ్బంది ఉండదు అనమాట. శారీ అంత వెయిట్లెస్గా బాగుందన్నమాట శారీ. ఏ ఫంక్షన్కైనా, చిన్న చిన్న అకేషన్లకైనా, వేటికైనా సింపుల్ వేరుగా ఉంటుంది. పెద్ద అకేషన్ అయితే హెవీగా బార్డర్ కిందదేమో పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి పై ఏమో హెవీగా కూడా అనిపిస్తుంది అనమాట. చూడండి శారీ ఎంత బాగుందో, సూపర్ ఉంది అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట శారీ అయితే. వెంటనే స్టిచ్చింగ్ చేపించుకొని వేసుకోవాలంత ఇది అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. చాలా వరకు అయితే మీకు తెచ్చిన ప్రోడక్ట్ అని నేను వేసుకొని చూపిలేదండి, చూపిలేదు కదా. ఈసారి కంపల్సరీ అండి, వచ్చినప్పుడు తప్పకుండా వీడియో తీస్తాను శారీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మా బాబు బర్త్డే వీడియో అంతా చాలా మంది చూసారు. Thank you thank you so much అండి. మా ఇల్లంతా అలా మెస్సి మెస్సి ఉందని అనుకోకండి. మేము రీసెంట్గా హౌస్ కట్టుకుంటున్నాం అనమాట. ఆ హౌస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ చాలా తెచ్చి ఉన్నాం అనమాట. అందుకోసమే మా అపార్ట్మెంట్లో మేము ఉండేది హౌస్లో కొంచెం మెస్సి మెస్సిగా ఉందనమాట. పెట్టుకోవడానికి స్థలం లేకుండా అలా పెట్టేసామన్నమాట. మా హౌస్ అంతా అయిపోయినాక అప్పుడు మీకు బాగా వీడియో తీసి పెడతాను, చాలా బాగుంటుంది. అయితే కొంచెం వెయిట్ చేయాలి, అంటే పెద్ద హౌస్ కదండి కట్టేది, కొంచెం టైం పట్టిద్ది. ఆ హౌస్ వీడియో ఎందుకు చేయలేదని అంటే కొంతమంది చెప్పారనమాట మా రిలేటివ్స్ వాళ్ళకి, హౌస్ వీడియోస్ పెట్టగాకు, అంతా అయిపోయినాక పెట్టు, ఒక సర్ప్రైజ్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి హౌస్ వీడియో అనేది సెండ్ చేయట్లేదు. కానీ కొన్ని ఫొటోస్ అయితే పిక్స్ అయితే మీకు సెండ్ చేస్తాను. ఓకే సరే, అదైతే మనం పక్కన పెట్టేసేస్తే శారీ చూడండి ఎంత బాగుందో. మీషో ప్రోడక్ట్ అంటేనే అసలు అంత బాగుంటుందండి. మీషోనంటే మీషోనే. నాకైతే మీషో ప్రోడక్ట్ ఏవైనా సూపర్ సూపర్గా ఉంటాయి అనమాట. చాలా బాగా నచ్చింది. దాని ప్యాకింగ్ అయితే ఇంకా ఇంకా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే శారీ లోపల ఎలా ఉందో, మన ప్రోడక్ట్ ఎలా ఉందో ఏంటనేది మేము ఈ కవర్లో నుంచి బాగా చూసుకోవచ్చు అనమాట. కొరియర్ అబ్బాయి తీసుకొచ్చి మా చేతికి ఇస్తే ఇలా చూసి ఎలా ఉంది ఏంటి అని చూడొచ్చు అనమాట. ఇంతకుముందు అయితే ఇలాంటి ప్యాకింగ్స్ రాలేదు.
అందుకోసం అప్పుడేమో ఏ ప్రోడక్ట్ ఎట్లా ఉందో లోపల ఏంటి అని చెప్పి అసలు ఉండదు. ఇప్పుడైతే మీషో వాళ్ళు ఇలాంటి కవర్లు వేసిస్తారు అనమాట. అందుకోసం మాకు బాగా చాలా సూపర్ సూపర్ సూపర్గా నచ్చింది అనమాట. అందుకే ఇంకా నెక్స్ట్ వచ్చేసారి ఇంకా దీనికన్నా ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంక ఇప్పటి నుంచి చాలా చాలా వరకు మీషోలో అన్నీ మీకు నేను ప్రొడక్ట్ శారీస్ ఇలా ఏవైనా తెప్పించి మీకు ఏమో వీడియో చేసి చూపిస్తాను. చూడండి, చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు మీషోలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా తీసుకోండి. నీకు మీకు పక్కా చెప్తున్నా అంతా బాగుంటుంది అనమాట. ప్రోడక్ట్ బాగాలేకపోతే అసలు రివ్యూని ఇవ్వను, బాగుంటేనే నేను రివ్యూని ఇస్తాను అనమాట. బాగుంది కాబట్టి శారీ మీకు రివ్యూని ఇచ్చాను. నేను ఒకసారి మీకు మీద అలా వేసుకుని చూద్దాం. ఇదంటే పల్లో వస్తుంది కదా మనకి, మెరూన్ కలర్ ఇట్లా ఫేస్ ఇచ్చిన ఫేస్ మీద అంతా అంత హ్యాపీనెస్ వస్తుంది అనమాట. అంతా బాగుంటుంది. తర్వాత ఇది ఏమో మనకి ఇట్లా శారీ అయితే ఇట్లా వస్తుంది మొత్తము. అది కూడా ఇలా వేసుకుంటే ఫేస్ మీద అంత హ్యాపీనెస్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. నేనైతే ఏం చేస్తానంటే దీంట్లో బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోనండి, నాకు ఎందుకో నచ్చదు. నేను కాంట్రాస్ట్ వేరే సపరేట్ బ్లౌజ్ స్టిచ్ చేయించి వేసుకుంటాను. నాకు ఎందుకు అలా నచ్చిద్ది అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందరు ట్రై చేసినట్టు ట్రై చేస్తే మనకు స్పెషల్ ఏముంది, అందుకోసం అని చెప్పేసి మనం కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాం అనమాట. అప్పుడు ఇంకా మీకు సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు అలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, కితనా
सात.
సాత్ అది ఫ్రెండ్స్. నేను మీకు ఏంటంటే ఇంకో మళ్ళీ నెక్స్ట్ వచ్చేది ఇంకా శారీ వీడియో వస్తుంది. ఇంకో మగ్గం వర్క్ బ్లౌజ్ పెట్టాను అనమాట. అది ఆ వీడియో కూడా వస్తుంది, మీరు తప్పకుండా చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకో విషయం చెప్పాలి మీకు. ఈ వీడియో అయిపోయినాక కుదిరితే రేపు అని ఇంకొద్దిసేపు అయినా ఒక వీడియో మళ్ళీ వీడియో చేస్తాను. మీకు మగ్గం వర్క్ వైట్ బ్లౌజ్ మగ్గం వర్క్ చూపించాను కదా, అది స్టిచ్ అయిపోయిందనమాట. తీసుకు ఏమో తీసుకురావటమే అనమాట. తీసుకొచ్చినాక దాని రివ్యూ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీకు పెడతాను, చూడండి. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనుకుంటున్నాను. నేను కూడా ట్రై చేస్తున్నాను, చాలా బాగుంది. ఆల్మోస్ట్ అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. చూడండి, మనము ఇలా పెట్టుకుంటే ఎంత బాగుంది, సూపర్ ఉంది కదా, చాలా చాలా బాగుంది. పళ్ళు అయితే ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకుంటే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను పంపించిన ప్రతి నోటిఫికేషన్ అందరికన్నా ఫస్ట్ మీకు వస్తుంది అనమాట. Okay friends, bye, take care, bye childrens.